అండ్ నమస్తే అందరికీ. ఈ కారు వచ్చేసి రెండు వేల పదహారు SKODA RAPID అండి, ఎలిగెన్స్ మోడల్. రెండు వేల పదహారు, యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. డీజిల్ బండి, ఆటోమేటిక్ వేరియంట్. SKODA RAPID చాలా అంటే చాలా నీట్గా ఉందండి. స్మూత్ ఉంది ఇంజన్ కూడా, సస్పెన్షన్ కూడా ఎక్కడ నాయిస్ లేదు. టైర్స్ కూడా చూసుకోవచ్చు. టైర్స్ వచ్చేసి తక్కువగా ఉన్నాయండి, ఫార్టీ ఫార్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. అన్టచ్ పీస్ అండి, ఎక్కడా పెయింట్ పడలేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. మిర్రర్స్ కూడా లైట్స్ వస్తే చూసుకోండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు బండి. కేవలం యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. బండి అయితే చాలా అంటే చాలా లగ్జరీగా ఉందండి. ఇంటీరియర్ కూడా elegance model, D S G gear box అండి. ఫ్రంట్ టైర్స్ తక్కువగా ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్కి అయితే టైర్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. బటన్ చూసుకోండి. ఎలా వీల్స్ వస్తాయి, ఎక్కడ డ్యామేజ్ లేదు ఎలా వీల్స్కి. ఎలిగెన్స్ అండి, ర్యాపిడ్లో ఎలిగెన్స్ మోడల్ ఇది. డిఎల్ ట్వెల్వ్ సిరీస్. యాక్సిల్ చూసుకోండి. సస్పెన్షన్ కూడా కంపెనీ స్టిక్కర్లే, కంపెనీతో వచ్చిన సస్పెన్షనే. యాభై తొమ్మిది వేలు అంటే ఎక్కువ తిరిగినట్టు కాదండి బండి. చూసుకోండి టైర్స్ డెబ్బై శాతం అయితే టైర్స్ ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి. ఫ్రంట్ది right side tyre stepney tyre అండి. ఇది కూడా డెబ్బై శాతం అయితే టై టైర్ ఉంది. బటన్ చూసుకోండి, ఎలా వీల్ చూసుకోండి. సస్పెన్షన్ కూడా ఓకే ఉందండి, ఆయిల్ లీకేజ్ లేదు ఎక్కడ. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ అండి బండిది.
చూసుకోండి, రస్ట్ లేదు బండికి ఎక్కడ. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కంపెనీ ఆండ్రాయిడ్ సిస్టమే అండి. యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కో కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుందండి. D S G gear box, auto auto climate control A C అండి ఇది బండి. ఏసీ వెంట్స్ కూడా చూసుకోండి. లగ్జరీగా ఉందండి బండి అయితే, చాలా లగ్జరీగా ఉంటుంది. ఎవరు తీసుకుంటారు, చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇంజన్ కూడా చూపిస్తాను చూసుకోండి. కంపెనీ పేస్టింగ్ అండి. లైట్స్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ చూసుకోండి, మింట్ కండిషన్లో ఉందండి బండి. చాసిస్ నెంబర్ రెండు యాప్రాన్స్ అయితే నీట్గా ఉన్నాయండి. లగ్స్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ ఆన్. ఆటోమేటిక్ బండికి ఇంజిన్ ఆన్ చేయాలంటే బ్రేక్ తొక్కాలండి. చాలా స్మూత్ ఉంది ఇంజిన్.
లైట్స్ కూడా చూసుకోండి, ఎక్కడా షేడ్ అవ్వలేదు. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. కింద ఎక్కడ డ్యామేజ్ లేదండి, ఆయిల్ లీకేజ్ లేదు, మ్యాట్ వస్తుంది కింద. దాన్ని బండి అయితే చాలా నీట్గా ఉంది. చూసి డస్ట్ ఉందండి కొంచెం, అంత దుమ్మే. బండి ధర చాలా తక్కువ ధరకి అయితే ఇస్తామండి. రెండు వేల పదహారు బండి. మొత్తం ఒకసారి లుక్ చూపిస్తాను బండిది. ఎక్కడ చిన్న స్క్రాచ్ అంటూ లేదండి బండికి. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఎల్ఐ వీల్స్తో చాలా లుక్ బాగుందండి బండిది. చూసుకోవచ్చు బ్యాక్ అన్ని కంపెనీ గ్లాసులే, ఎక్కడ రస్ట్ రాలేదు బండికి. చూశారు కదా బండి అయితే. ఈ బండి SKODA RAPID ఎలిగెన్స్ అండి, రెండు వేల పదహారు డిఎస్జీ గేర్ బాక్స్ వస్తుంది. దీని ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఆటోమేటిక్ బండి, డీజిల్ బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. ఓకే అండి.